హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఇప్పుడు మన వీడియోలో సీతాదేవి శ్రీరాములు వారు సంబంధించిన పర్ణశాల గురించి ముఖ్యమైన విశేషాలన్నీ తెలుసుకుందాం. నేను చెప్పబోయే వీడి ఈ వీడియోలో సీతమ్మ తల్లి వాగు, అమ్మవారి నార చీరలు, స్వామివారి పంచె, శూర్పణఖ ముక్కు చెవులు కోసిన ప్రదేశం, రావణాసురుడు జంగం దేవర వేషంలో వచ్చి సీతమ్మ తల్లిని అపహరించటం, శ్రీరామచంద్రుడు చంద్రులు సీతమ్మ తల్లి ఏ శివలింగానికైతే పూజ చేశారో ఆ శివలింగం, అమ్మవారు స్వామివారి పాదుకలు, ఇలా మొత్తం డీటెయిల్గా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ముందుగా మీరు చూసే ఈ ప్రదేశం గుడి లోపలికి ఎంట్రన్స్ ప్రదేశం అండి ఇది. లోపలికి వెళ్ళి స్వామివారికి పూజలు చేసుకున్న భక్తులు ఏదన్నా కోరికలు తీర్చుకుంటాకి వస్తారు కదా భక్తులందరూ, మనలాంటి వాళ్ళు భక్తులు అంటే ఎవరో కాదు, మనమే వెళ్ళి ముందు దర్శనం చేసుకుంటాకి వెళ్ళే దారి అనమాట. ఇక్కడికి ప్రయాణ సౌకర్యం చాలా సింపుల్గా ఉంటుంది, ప్రతిదీ అందుబాటులో ఉంటుంది. ఈ వెళ్ళే గు గుడి దారి ఇది. ఇంకా నెక్స్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ తులసి వనం ఇది. ఈ తులసి వనంలో మనం తులసి చెట్టు గుమ్మం ఎదురుగుండా ఉంటే ఎంత శుభం అని భావించాం ప్రతి హిందువు. ఇక్కడ ప్రత్యేకించి తులసి వనాన్నే పెంచుతున్నారు. ఈ వనం పెంచడం వల్ల ప్రతి ఒక్కళ్ళు ఒక ఆకు కోసుకుని స్వామివారికి నైవేద్యంతో చూపిస్తున్నారు. ఇంకా సీత వాగు దగ్గరికి వెళ్దాం పదండి ఒకసారి. ఈ సీత వాగు దగ్గరికి వెళ్ళిన తర్వాత ముందు ఫస్ట్ మనం చూపించేది పార్కింగ్. ఈ పార్కింగ్ దగ్గర విపరీతమైన పార్కింగ్, విపరీతమైన జనం. నేను ఈవినింగ్ టైంలో వెళ్ళాను కాబట్టి చాలా వరకు చూసి వెళ్ళిపోయాను. ఈ వాగుకి వెళ్ళే దారి అనమాట ఇది. ఫస్ట్ మనం దిగ్గానే వాక్కి వెళ్తాం. వాక్కి వెళ్ళిన తర్వాత ఒక చిన్న వంతెన ఉంటుంది. ఈ వాగు ఏంటంటే ఇదే వాగు పక్కన కనిపించేది. సీతమ్మ వారు రాములు రాములు వారు స్నానం చేసి అక్కడ పర్ణశాలకు వెళ్ళిపోయేవారు అనమాట. ఇక్కడ స్నానం చేసి పర్ణశాలకు వెళ్ళి శివుడు పూజ చేసుకుని శివుడిని దర్శనం చేసుకుని ధ్యానం చేసి ఆ తర్వాత పర్ణశాలకు వెళ్ళిపోయేవారు. ఈ పర్ణశాలలో ఇది దారి, పర్ణశాలకు వెళ్ళే దారి అనమాట ఇది. ఈ పర్ణశాల కెమెరాలో గట్రా ఏం చూపించొద్దన్నారు. ఇది పర్ణశాల కుటీరం అనమాట. చూశారు కదా దేవస్థానం పర్ణశాల, పర్ణశాల కుటీరం ఇది. ఇది శ్రీరాములు వారి పాదుకలు. ఫస్ట్ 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 శ్రీరాములు వారి పాదుకలు చాలా ఇది వచ్చి లక్ష్మణుడు సీతమ్మ తల్లికి లక్ష్మణ రేఖ గీసి, తల్లి ఈ రేఖ దాటి బయటికి రావద్దని చెప్పి జాగ్రత్తలు చెప్తున్న ప్లేస్ అన్నమాట ఇది. ఇంకా నెక్స్ట్ ఇది చదవండి. సీతమ్మకు నమస్కరించి లక్ష్మణుడు లక్ష్మణ రేఖను గీసి జాగ్రత్తలు చెప్తున్నట్టు అనమాట ఇది. ఇప్పుడు సీతమ్మ తల్లి బయటికి వచ్చి రావణాసురుడు భవతీ భిక్షాందేహి అని చెప్పి ఒక జంగం దేవర బయటకు వస్తే ఏ హిందూ ఆడపడుచైనా బయటకు వచ్చి ఖచ్చితంగా ధర్మం చేస్తుంది. ముఖ్యంగా జంగదేవ జంగం దేవరికి ఉన్న ప్రాముఖ్యం అది. అది ఆలోచించే రావణాసురుడు జంగం దేవర వేషం వేసుకొచ్చాడు. ఈ జంగం దేవర వేషంలో వచ్చిన రావణాసురుడికి భిక్ష చేయబోయి భిక్ష వెయ్యబోయి లక్ష్మణ రేఖ దాటుతుంది. లక్ష్మణ రేఖ దాటగానే నిజస్వరూపం బయట పెట్టాడు. పది తలల రావణాసురుడు బయటకు వచ్చాడు. ఆ విశ్వరూపం చూసి సీతాదేవి స్పృహ తప్పి పడిపోయింది. స్పృహ తప్పి పడిపోగానే రావణాసురుడు చేతులతో తీసుకెళ్తారని ట్రై చేస్తే మహాపతివ్రత అయిన సీతమ్మ తల్లిని టచ్ చేయగలడా? అదే జరిగింది. అగ్నిహోత్రుడు కోపోద్రిక్తుడై రావణాసురుడి యొక్క మీద పడ్డాడు. వెంటనే ఏం చేసేది లేక అక్కడి నుంచి భూమిని పెకలించి భూమితో పాటే సీతాదేవిని అపహరించాడు. ఆ ప్రదేశం ఇది. ఇక నెక్స్ట్, ఇక అక్కడ స్నానం చేసి ఇక్కడికి వస్తారని చెప్పాను కదా. అక్కడ స్నానం చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత దీపారాధన చేస్తారనమాట స్వామివారు అమ్మవారు. వాళ్ళ దీపారాధన చేసుకునే శివాలయమే ఈ పర్ణశాల పక్కన ఉంది. ఈ పర్ణశాల పక్కన ఈ గుళ్ళోకి వెళ్తాక రిస్ట్రిక్షన్స్ విపరీతంగా ఉన్నాయి. మనం కెమెరా తీస్తాక అవకాశం లేకుండా పోయింది. ఆ స్వామివారిని మనం చూపించలేకపోతున్నాం ఇక్కడ. దయచేసి అర్థం చేసుకోండి. ఇది నవగ్రహ మండలం, నవగ్రహ మండలం అన్నమాట. నవగ్రహాలు మనకు తెలుసు కదా. చూడండి, ఒక్కొక్కళ్ళు ఒక్కో దిక్కు చూస్తూ ఉన్నారు. అందరూ ఒకే లైన్లో చూస్తున్నారు. ఈ పక్క చూసేవాళ్ళు ఈ పక్క చూస్తున్నారు అంటే నవగ్రహాలు చూస్తూ ఉన్నారు. ఇది ఇంకా సీతమ్మ తల్లి పాదుకలు ఇవి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. మహాతల్లి సీతమ్మ తల్లి పాదుకలు ఇవి. ఇంకా నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ పాదుకలు దాటుకొచ్చి బయటకు వచ్చిన తర్వాత చెప్పాను కదా ఇందాక నార చీరలు అని.
ఈ నారచీరలు ఉండే ప్రదేశం ఇది. ఇదంతా ఈ పైనుంచి కింద వరకు ఒక స్వామివారు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, అది వినండి ఒకసారి.
ఈ నదిలో అమ్మవారు స్నానం చేస్తుంటే ఆ నామాలు పెట్టిన రాయి దగ్గర రాముల వారు కూర్చొని కాపలా కాసేవారు. కింద పాదాలు వెళ్ళేటప్పుడు దండం పెట్టు. ఈ అడవిలో తిరిగే శూర్పణక్కని లక్ష్మణ స్వామివారి ముక్కు చెవులు కోసిన ప్రదేశం ఆ చెట్టు అవతల ఉంటుంది, రాళ్ళ గుట్ట. ఆ పాక లోపల నుంచి వెళ్తే అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళాక మీకు చెప్పడానికి ఒక అబ్బాయి ఉంటాడు, ఆయన చెప్పినట్టు వినండి. అమ్మవారి వనవాసంలో బొట్టు పెట్టుకున్న పసుపు కుంకుమరాలు ఇలా ఉంటాయి. సీతమ్మ వారికి ఆ రోజుల్లో బొట్టు లేకపోతే లక్ష్మణ స్వామి వారి తూర్పున కనిపించే తొమ్మిది కిలోమీటర్ దూరంలో ఉన్న డెబ్బై అడుగుల కొండ నుంచి ఒక పసుపు కుంకుమ రాయిని తెచ్చిస్తే ఆ రాళ్ళని బొట్టు పెట్టుకునేవారు అమ్మవారు ఆ చెట్టు కింద. అవి మీకు అక్కడ ఇస్తారు. అవి ఇంటికి తీసుకెళ్ళి పూజా మందిరంలో పెట్టుకుని గంధంలో పొడి చేసుకోండి. ముందు ఇంట్లో ఉన్న దేవుడి పటాలకు బొట్టు పెట్టినాక మీరు బొట్టు పెట్టుకోండి. ఇది సీతారాముల వారి ఇప్ప పూలు పెట్టుకొని తిన్న రాతి పల్లెమమ్మ. మీరు ఆ నామాన్ని ఆ పల్లెని తాకి దండం పెట్టుకుని అమ్మవారి బొట్టు తీసుకుని చీర దగ్గరికి వెళ్ళండి. దండం పెట్టుకుని ఇటు వచ్చేయండి.
ఇదే స్వామివారు విప్ప పువ్వులు తినే రాతి పళ్ళెం అనమాట. ఎందుకంటే ఇందాక ఫోటో ఒకటే చూపించాను, వాళ్ళు ఫోటో డైరెక్ట్గా తీయొద్దని చెప్పారు కాబట్టి ఇంకా నేను తీయలేకపోయాను. ఇంకా నెక్స్ట్ ఇదొచ్చి స్వామివారి పంచె ఆరేసుకున్న ప్రదేశం. ఇక్కడ చూడండి, స్వచ్ఛంగా కనపడుతున్నాయి స్వామివారి పంచె, కలర్తో సహా కనిపిస్తుంది. వాళ్ళు చెప్పింది అదే కలర్లో చూడండి, ఐదు రంగులు ఏదో రంగులు చెప్పారు, నాకైతే గుర్తులేదు కానీ రంగులతో కలిపి కలర్ ఇది. పంచె అక్కడ ఆరేసుకున్నారనమాట. ఇవి ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి రంగులు, ఆ రంగులు ఇంకా పోలేదు, అది రియాలిటీ అనమాట. ఇవన్నీ నార చీరలు వేసుకున్న అమ్మవారు నారచీరల ఏరియా అనమాట, నారచీరలు ఆరేసుకున్న ఏరియా అనమాట. ఇక్కడి నుంచి ఇంకా నెక్స్ట్ మనం వెళ్ళేది ఎక్కడికంటే శూర్పణఖ ముక్కు చెవులు కోసిన ప్రదేశానికి వెళ్తున్నాం. ఆ నారచీరల దగ్గర నుంచి చిన్న వంతెనలాగా కర్రలతో కట్టారు. అది దాటుకుని కొద్దిగా జస్ట్ పక్క పక్కనే అండి, కాకపోతే జాగ్రత్తగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే దండం పెట్టుకుని నీళ్లు పోసి రాముల వారి మీద పోస్తున్నారు. అలా పోయకూడదమ్మా ఆ నీళ్లు అని చెప్తున్నారు అన్నమాట స్వాములు. అంటే అంతా కాళ్ళు గీళ్ళు అన్నీ కడిగేసి ఉండే నీరు కాబట్టి మళ్ళీ స్వామివారి మీద ఆ నీళ్లు పోయకూడదని చెప్తున్నారు. అది నిజమే కదా. పోస్తా ఉన్నారు, టక్కన ఆపేశారు వాళ్ళందరూ. ఇక్కడ ఎంట్రన్స్లో స్టార్టింగ్ స్టార్ట్ సీతాతల్లి సీతాదేవి విగ్రహం ఉంది, ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఇది శూర్పణఖ ముక్కు చెవులు కోసిన ప్రదేశం. ఇక్కడి నుంచి రాళ్ళు గిట్టేస్తారనమాట.
రావణాసురుడి మీదకి రాళ్ళు గిట్టేసే గుట్ట అనమాట ఇది. ఇవన్నీ వెనక్కి నుంచి మనం ముందుకు చూస్తూ వెనక్కి వేయాలన్నమాట రాళ్ళు. మనం డైరెక్ట్ ఏదో రాళ్ళు వేసేసినట్టు ఇలా వేయటం కాదు, అది కూడా ఎడం చేతితో వేయాలి. ఇదండి మన వీడియో. మీలో ఎంతో కొంతమందికి నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. ఇక మనం ఇక నెక్స్ట్ వీడియోలో ఒక అపురూపమైన దేవస్థానాన్ని చూపిస్తాను. దాని పేరు మినీ అరుణాచలం. అరుణాచలంలో ఏముంటాయో అన్నీ ఉంటాయి. సహస్రలింగం, వెయ్యి ఎనిమిది లింగాలు ఒకే లింగంలో, ద్వాదశ జ్యోతిర్లింగాలు, పన్నెండు లింగాల దర్శనం, స్ఫటికలింగం, మరకత లింగం, అష్టదిక్పాలక లింగాలు, శ్రీపాదలింగం, ఇవన్నీ ఒకే చోట చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో చూడండి. ఒక లైక్ మాత్రం మర్చిపోవద్దండి.